Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా నందికొట్కూరులో ఉండే సంత చూపిస్తాను రండి. అలాగే కూరగాయల మార్కెట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మార్కెట్ బయట అన్నమాట. మామిడికాయలు తీసుకుందామని చెప్పేసి మార్కెట్కి అయితే వచ్చాను. మామిడికాయ చట్నీ అయిపోయింది. మామిడికాయ చట్నీ ఉంది అంటే కనుక వేడి వేడి అన్నం చేసుకుని కూడా తినొచ్చు. అందులోనూ మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ చట్నీ లేకుంటే అస్సలు ముద్ద దిగదు. ఎట్లయినా సరే మామిడికాయలు తెచ్చుకోవాల్సిందే, చట్నీ చేసుకోవాల్సిందే. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చాను నేను మార్కెట్కి. 4-5 చోట్లనన్నా మామిడికాయలు ఉంటాయి, నచ్చింది తీసుకోవచ్చు అని చెప్పేసి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక్కటే ఒక చోట ఉన్నాయి, అవి కూడా బేనీసకాయలు ఉన్నాయన్నమాట. వీటితో ఏం చట్నీ పెడతామప్పా, ఈరోజు చట్నీ పెట్టేది లేదు అని చెప్పేసి అనుకుంటే తను కొద్దిగా కట్ చేసి ఇచ్చిందనమాట. ఇవి కూడా పుల్లగానే ఉన్నాయమ్మా, ఒకసారి తిని చూడండి అని చెప్పేసి అనింది. వామిచ్చింది అయితే పుల్లగానే ఉంది, కానీ మేము తెచ్చినవి మాత్రం పుల్లగా లేవండి. మొత్తానికైతే కనుక తెచ్చుకున్న తర్వాత ఏం చేయలేం కదా. సో ఇది వచ్చేసి నందికొట్కూరులో ఉండేటటువంటి మార్కెట్, కూరగాయల మార్కెట్ అన్నమాట. ఈరోజు సంత కాదు కాబట్టి చాలా తక్కువ అంగళ్ళు ఉన్నాయి, తక్కువ మంది కూడా ఉన్నారు. నార్మల్గా అయితే నందికొట్కూరులో సోమవారం రోజు అన్నమాట సంత. సో నాకు కావాల్సిన కూరగాయలు ఎక్కడున్నాయా అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తున్నాను. సో నాకైతే నాకు కావాల్సిన కూరగాయలు ఎక్కడా కనిపించలేదు. సో వంకాయ పచ్చడి నిన్న యూట్యూబ్లో చూశానండి, పెడదాము అని చెప్పేసి అయితే తీసుకుందామని పోయినా, కానీ ఇక్కడ వచ్చేసి ఆ వంకాయలు కూడా అంతగా బాగోలేవు అని మళ్ళీ వద్దులేప్ప అని చెప్పేసి తీసుకోలేదు. తర్వాత నాకు కావాల్సినటువంటి కూరగాయలు అయితే తీసుకున్నాను అనమాట. సో టమోటాలు, అలాగే చౌలకాయలు, అవి కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను. సో అవి నేను మీకు ఏమేమి తీసుకున్నా అన్నది తర్వాత వీడియోలో చూపిస్తాను, ఓకేనా? మొత్తానికైతే మార్కెట్ ఇదే చూడండి, ఎలా ఉంది మార్కెట్ అన్నది కామెంట్ చేయండి. ఈరోజు చాలా తక్కువ ఉన్నారు. సంత రోజు కనుక వస్తే మనిషిని మనిషి తగలంది పోవడానికి లేనంత స్థలం, అంత టైట్ అయిపోతుంది అనమాట. చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. ఇంకా చిల్లర లేదు అని చెప్పేసి అంటే నేను మళ్ళీ ఇవి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. చౌలకాయలు ఒక పావు కేజీ. చిల్లర 500 నోటు ఇచ్చేసరికి చిల్లర లేదమ్మా, అందరు అవే తెస్తున్నారు అని చెప్పేసి అంటే సరేలేండి అంటే ఇవి ఒక పావు కేజీ వేయండి అని చెప్పేసి అవి ఒక పావు కేజీ తీసుకున్నాను. కొత్తిమీర అవైతే చాలా టూ మచ్గా రేట్లు చెప్తున్నారండి. ఒక కట్ట వచ్చేసి 50 రూపాయలు 40 రూపాయలు చెప్తున్నారు. నేను 10 రూపాయల కట్ట ఉంటుందిలే అని చెప్పేసి అనుకున్నా. అంత చెప్పేసరికి నాకైతే భయం వేసేసింది, తీసుకోవాలన్నా వద్దా అని చెప్పేసి. కానీ ఎంత ఉన్నా ఎలా ఉన్నా బేరమాడి తీసుకున్నాను అనమాట 30 రూపాయల కట్టలాగా ఫైనల్గా. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఎండ చూసారా ఎలా ఉందో, దారుణంగా ఉంది ఈరోజు ఎండ మాత్రం. చాలా తక్కువ ఉన్నారండి మార్కెట్లో మంది. ఈ ప్లేస్ అంతా అసలు ఇంత ఖాళీగా ఉండదు సంత రోజు అయితే, టూ మచ్గా ఉంటారు. సో నేను జగన్ని తీసుకొని వచ్చాను అనమాట. మామిడికాయలు చాలా బాగుంటాయిలే, దండిగా తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చా. కానీ అసలు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా అయ్యింది. ఇంకా సరేలే, ఇంకా వచ్చింది నాకు ఎందుకు ఖాళీగా పోవడం అని చెప్పేసి ఆ మామిడికాయలని ఒక 4 తీసుకొని వచ్చే దారిలో మామిడి పళ్ళు తీసుకుందాము అని చెప్పేసి అయితే అనుకున్నా. సో చూస్తున్నా అనమాట, మంచిగా మామిడి పళ్ళు ఎక్కడ కనిపిస్తాయా అని చెప్పేసి, ఎక్కడన్నా దొరికితే తీసుకుందాం. సో చూసారు కదా మా నందికొట్కూరు సంత, అలాగే మా నందికొట్కూరు రోడ్ అన్నమాట. ఇటు సైడ్ వెళ్తే వేరే పల్లెలకు వెళ్తుంది, అట్లే స్ట్రైట్గా వెళ్ళారంటే కనుక హైవేకి వెళ్తుంది అనమాట. అంటే విజయవాడ రూటు, శ్రీశైలం రూటు అదనమాట. శ్రీశైలం రూట్ అంటే బాగా గుర్తొస్తుందిలేండి విజయవాడ కన్నా కూడా. ఇంకా మామిడికాయలు తీసుకుందామని చెప్పేసి రోడ్డు ఎక్కగానే చూస్తే దారి పొడుగుతా మామిడి పండ్లు ఉన్నాయి, కానీ నాకు ఎక్కడా నచ్చలేదు. సో ఇక్కడ ఆటోలో చాలా బాగుంటాయి, ఒక ప్లేస్ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ఏదో కొత్తగా పెట్టారు ఈ ఆటో, ఆపు అని చెప్పేసి ఆగి చూస్తే మామిడికాయలు చాలా చిన్న చిన్నగా భలే ముద్దుగా ఉన్నాయి. కేజీకి వచ్చేసి 100 రూపాయలకి 2 కేజీలన్నర అని చెప్పేసి అన్నారు. చాలా చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి కదా అని తీసుకుందామని వెళ్తే ఇవి వేరంటండి, లోపల ఏం బాగోలేని మామిడికాయలు ఉన్నాయి, అవి వేస్తారంట. అట్లెట్లయితే మీరు ఇవి కదా చెప్పింది అని చెప్పేసి నేను అడిగితే, లేదమ్మా ఇవి వేరు, లోపల తక్కెడ లోపల ఉంది, లోపలనే వేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. సరేలే అన్నీ ఒకేలాగా ఉంటాయి కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూస్తే అసలు అవి ఏం బాగోలేవండి, ఇవి చూడడానికి పెట్టారు. ఇంకా వాళ్ళు డబ్బులు ఇచ్చి మనం ఏంది బాగోలేనివి తీసుకోవడం అని చెప్పేసి నేను వస్తాను వెనక్కి వచ్చేసాను. ఇంకా వేరే చోట తీసుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి కేజీన్నర 100 రూపీస్ ఇచ్చారు. చాలా బాగుంటాయి, బేనీస మామిడికాయలు అంట, తీయగా ఉంటాయి. సో నేను వచ్చేసరికి కస్టమర్ వచ్చారనమాట షాప్ దగ్గరికి, అందుకని హడావిడిగా మళ్ళీ ఇంటికి వెళ్ళి అవి కూరగాయలన్నీ ఇంటి దగ్గర పెట్టేసి వంట చేసి షాప్ దగ్గరకు వచ్చాను. పాపం నేను వచ్చేసరికి తను ఒక 5 మినిట్స్ వెయిట్ చేయమ్మా అంటే కూర్చొని ఉందన్నమాట. అంతవరకు జగన్ని కూర్చోబెట్టాను అనమాట. నువ్వు ఉండు నాన్న, నేను ఇంటికి వెళ్ళి వంట చేసి వస్తానని. యాక్చువల్గా అయితే మార్నింగే వెళ్దాము మార్కెట్కి అని చెప్పేసి రెడీ అయ్యాను. ఈరోజు కొంచెం నైట్ వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి కుదరలేదు. మార్నింగ్ చేసేసరికి అది వీడియో ఎడిటింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేసేసరికి లేట్ అయిపోయింది అనమాట. సో అంతా లేట్ లేట్గా అయిపోయింది. ఇంకా తను వచ్చేసి ఒక శారీ బ్లౌజ్ అలాగే కుచ్చులకు అని చెప్పేసి తీసుకొని వచ్చింది అనమాట. తన శారీ మీదకి లైనింగ్ కూడా ఇవ్వక అని చెప్పేసి అయితే చెప్పింది. అదే చెక్ చేస్తున్నాను అనమాట. ఈ లైట్ కలర్ శారీస్ వచ్చినాయంటే కనుక చాలా వరకు ప్రాబ్లం అండి కుచ్చులకు. ఈ శారీలో చాలా లైట్ కలర్ ఉంది. సో తనకి థ్రెడ్ కాంబినేషన్స్ చూపించాను అనమాట. ఈ థ్రెడ్స్ ఓకే అంటే వేపిస్తాను, మళ్ళీ నువ్వు లేనప్పుడు చూపిస్తే కలర్స్ దొరకలేదంటే ప్రాబ్లం అవుతుంది కదా, మళ్ళీ ఆపేయాల్సి వస్తుంది అంటే సరే లెక్క ఇవి ఓకే అనింది. తర్వాత బ్లౌజ్ మెజర్మెంట్కి ఇచ్చేదానికి ఏదో ప్రాబ్లం చెప్తూ ఉందన్నమాట. సో వాళ్ళు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రాసుకొని ట్యాప్ చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇలా కస్టమర్ షాప్ దగ్గరకు వచ్చి చెప్పారంటే మనం వెంటనే పేపర్ పైన రాసి ట్యాప్ చేయొచ్చు. కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళని పంపిస్తారు, తర్వాత ఫోన్లో చెప్తారు, అసలు అర్థం అవ్వదు అనమాట. అందుకే మోస్ట్లీ నేను కస్టమర్కి మీరే రండి మేడం, వచ్చి మీరు చెప్పేదానికి వేరే వాళ్ళు చెప్పేదానికి తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకు చెప్పింది మనకు అర్థమై మనం చెప్పేది టైలర్కి అర్థమయ్యేసరికి కన్వర్జేషన్ అంతా చేంజ్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను మోస్ట్లీ కస్టమర్లని మీరే వచ్చి చెప్పండి ఏదైనా ప్రాబ్లం ఉంటే అని చెప్పేసి చెప్తూ ఉంటా. లేదంటే కనుక రేపు ప్రాబ్లం అయిందంటే కనుక నేను చెప్పాను కదండి అని చెప్పేసి అంటారు. అందులోనూ వాళ్ళు అనడం అంటారని కాదు కానీ వాళ్ళు అనడంలో కూడా న్యాయం ఉంది కదండి. ఎందుకంటే బ్లౌజ్ పాడైపోతే పాపం వాళ్ళకైనా బాధేస్తుంది కదా, అందుకని చెప్పేసి అలా చెప్తూ ఉంటాను. సో ఇంకా లైనింగ్ కూడా నేను ఏదైనా కొంచెం కలర్ అటు ఇటు ఉంది అంటే కస్టమర్ ముందే తీసి చూపిస్తాను అనమాట. ఈ లైనింగ్ ఉందండి, ఇది ఓకేనా మీకు అని చెప్పేసి. కొన్ని బ్లౌజెస్కి లైనింగ్లు కొంచెం డార్క్ ఉన్నా లైట్ ఉన్నా కనిపించవు. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే అవి కనిపించకున్నా కూడా కరెక్ట్గా ఉండాలి అంటారు. ఎందుకు అంటే రీజన్ ఏంటి అంటే అవి మనం వేసుకున్నప్పుడు కనిపించకపోయినా మనం పిండి ఆరేసినప్పుడు గలీజ్గా కనిపిస్తాయని చెప్పేసి అంటారు. అలా నాకు చాలా మంది కస్టమర్స్ చెప్పారనమాట. అందుకే అప్పటి నుంచి నేను ఏవైనా లైనింగ్ కొంచెం అటు ఇటు ఉందంటే కనుక వెంటనే నేను కస్టమర్కి ఫోటోనన్నా పెడతాను, లేకుంటే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ ఎదురుగానే చూపిస్తాను అనమాట. వాళ్ళకు ఓకే అంటేనే నేను కట్ చేస్తా, లేదంటే మీరే తెచ్చివ్వండి అని చెప్తా. ఎందుకంటే అట్లా నేను 2-3 సార్లు చాలా దెబ్బతిన్నాను అనమాట ఇద్దరు ముగ్గురు కస్టమర్ల దగ్గర. వాళ్ళు అసలు ఒప్పుకోలేదన్నమాట, అట్లా ఎట్లా ఇస్తారు అని చెప్పేసి గొడవ పడ్డారు. అది షాప్ పెట్టక ముందుకులేండి. ఇంకా అది నాకు మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అప్పటి నుంచి నేను ఏదైనా లైనింగ్ ప్రాబ్లం ఉందంటే కనుక ఖచ్చితంగా కస్టమర్కి ఫోన్ చేసి కస్టమర్తో మాట్లాడిన తర్వాత ఓకే అన్న తర్వాతే కట్ చేస్తాను, లేదంటే అస్సలు కట్ చేయండి, ఆ జోలికి కూడా పోనమాట. ఇంకా ఇచ్చినటువంటి బ్లౌజెస్ అన్నీ కూడా రబ్బర్ బ్యాండ్ వేసేసి ఒక చోట అయితే పెడుతున్నాను. అలాగే నిన్న కంప్లీట్ అయిపోయినటువంటి వర్క్ ఉంది కదా, ఇది ఈరోజు స్టిచ్చింగ్కి పంపించాలి, రేపు ఇవ్వాలి కస్టమర్కి, రేపు ఇస్తా అని చెప్పేసి అన్నాను. ఇంకా దీనికి ఉండేటటువంటి జాయింట్ తీసేసి కొంచెం కుందన్ సతికిచ్చేది ఉంది, ఆ కుందన్ సతికిచ్చేసి ఈవినింగ్ కల్లా టైలర్కి అయితే పంపించాలి. సో మా టైలర్స్ కూడా సమ్మర్ హాలిడేస్కి వెళ్ళారనమాట. ప్రజెంట్ ఇద్దరు మాత్రమే లైన్లో ఉన్నారు, మిగతా వాళ్ళంతా హాలిడేస్కి ఎంజాయ్ చేస్తున్నారనమాట, పిల్లల్ని తీసుకొని వెళ్ళారు. ఇంకా మా షాప్ ముందు చూడండి ఒకసారి ట్రాఫిక్ ఎలా జామ్ అయిపోయిందో. అసలు మా షాప్ ముందు తిరగని రోజు అంటూ ఏది ఉండదు. ఎప్పుడన్నా ఎవరు తిరగలేదు అంటే అది లాక్డౌన్, లేదంటే కనుక ఎలక్షన్స్ డే తప్ప ఇంకా మిగతా నార్మల్ డేలో నేను ఎప్పుడు చూడలేదు. రంజాన్ రోజు కూడా చాలా తక్కువ, అంటే తిరుగుతారు, పొద్దునంతా బిజీగా ఉంటుంది, కానీ మధ్యాహ్నం 1 గంట 2 గంటలు మాత్రం చాలా తక్కువ ఉంటుంది అనమాట రష్. ఇంకా మామిడికాయలు తీసుకొచ్చాం కదండి, మా ఇంట్లో కత్తి లేదని చెప్పేసి ఇక్కడ చికెన్ అన్న వాళ్ళని అడిగాను అనమాట, కట్ చేసిస్తారా అన్న అని చెప్పేసి అంటే కట్ చేసిస్తాను లేమ్మా అన్నారు. నేనేదో కత్తితో వాళ్ళు లోపల ఉండే జీడిని కూడా కొట్టి కట్ చేస్తారు కదా అని చెప్పేసి ఇచ్చేస్తే ఫైనల్గా వాళ్ళు ఎలా కట్ చేసి ఇచ్చారో చూడండి. నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఆ మాత్రం కట్ చేసుకోవడానికి నేను ఎందుకు అక్కడికి తీసుకెళ్ళాలిరా దేవుడా, నేనే కట్ చేసుకుంటే కదా అనిపించింది నాకు. సో ఇంకా చట్నీ పెడదామని చెప్పేసి ఆవాలు మిక్సీకి వేసాను. ఇవి వచ్చేసి సన్న ఆవాలు కాదండి, లావా ఆవాలు. ఇవి సన్న ఆవాలు. చూసారా కలర్ డిఫరెన్స్ ఎంత ఉందో. ఈ లావా ఆవాలు కొంచెం సన్నగా ఉన్నాయి కదా అనుకొని తెచ్చుకున్న మన చట్నీకి బాగుంటాయి, కానీ మిక్సీకి వేసేసరికి కలర్ చేంజ్ అయిపోయింది. ఇవి ఎక్కువ చేదు ఉంటాయంట అండి. ఇవి చట్నీకి వేసామంటే కనుక చట్నీ అంత టేస్ట్ ఉండదంట. అందుకని చెప్పేసి మళ్ళీ అంగటికి వెళ్ళి మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట. చూసారా ఎలా కట్ చేశారో మామిడికాయలు. నేను జీడితో కొట్టడానికి, అదేమంటారు, దానిలో ఉండే టెంకెను కొట్టడానికి రాదనిస్తే వాళ్ళు టెంకెను మాత్రం తీసేసి కొట్టారు. ఇట్లయితే నేను చాకుతోనే కట్ చేసేసుకుంటుంటే టెంకాయ చాకుకి రాదని చెప్పేసి అక్కడిస్తే ఫైనల్గా నాకు ఇలా చేసి ఇచ్చారు. మామిడికాయలు కూడా ఇందులో కొన్ని ఒకటేమో మాగినది ఉన్నింది, చూసారా తీయగా ఉన్నింది. పచ్చడి ఎలా కుదురుతుందో ఏమో తెలియదు. సరే ప్రస్తుతానికే కదా, ఇది నిల్వ పచ్చడి కాదు కదా, ప్రజెంట్ మాకు అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికి అని చెప్పేసి ఇంకా అట్లే పెట్టేశాను అనమాట. తీయ ముక్కలన్నీ తీసేసాను కొన్ని. సో మెజర్మెంట్స్ అంటారా, ఇది మా అత్తమ్మ చెప్పినటువంటి మెజర్మెంట్ అనమాట. ఏ కప్పు అయినా సరే, మనం తీసుకున్న కప్పు ఏ సైజ్ అయినా సరే దాంతో 4 ముక్కలు అయినాయి అంటే ఒకటి కారం వేయాలి, ఒకటి ఆవపిండి వేయాలి, ఒకటి ఉప్పు వేయాలని చెప్పింది. ఉప్పు అయితే మాత్రం ఒకటి వేసుకోకుండా ఇంకా తక్కువ వేసుకొని తర్వాత తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు అనింది. కానీ ఇక్కడ నేను ఆవపిండి కూడా చాలా తక్కువ వేసాను. ఇది వచ్చేసి అమ్మ చెప్పింది అనమాట, ఆవపిండి ఒకటి వేసినామంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి, అంటే సగం వేసాను, అందుకని చెప్పేసి సగమే వేసాను అనమాట. ఇంకా ఉప్పు కూడా నేను సగానికి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. కొంచెం పసుపు వేసేసి ఆయిల్ అది కాగబెట్టి పెట్టేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు ఎల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపేసి మనం కాగబెట్టి పెట్టుకున్నటువంటి ఆయిల్ ఉంటుంది కదా, అది వేసేసుకోవటం అనమాట. చాలా సింపుల్ అండి, ఎవరైనా పెట్టేసుకోవచ్చు ఈ మెథడ్తో, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. కాకపోతే ఏమంటే నాకు ఈ ఒకటి మాగిపోయినటువంటి మామిడికాయ వేసానని చెప్పేసి చెప్పాను కదా, అదే కొంచెం దెబ్బ కొడుతుంది ఎక్కడో, నాకు ఉంటుందా ఉండదా అని చిన్న అనుమానం అయితే ఉంది, చూడాలి. కానీ 4 కాయలే కాబట్టి తొందరగా అయిపోతుందిలేండి, మాకు ఎక్కువ రోజులు ఉండదన్నమాట పచ్చడి, తొందరగా అయిపోతుంది. మేము ఎక్కువ పచ్చడి యూస్ చేస్తాము, పచ్చడి లేని ముద్ద దిగదనమాట మాకు, అందుకని చెప్పేసి తొందరగా అయిపోతుంది. ఆ ధైర్యంతో పెట్టాను. ఇంకా నిలువ పచ్చడి అయితే నేను పెట్టాను, అమ్మ పెట్టి పంపిస్తుంది. సో కాబట్టి నాకు నిల్వ పచ్చడిది టెన్షన్ అయితే ఏముండదు. అలాగే ఈ చట్నీలోకి వచ్చేసి నేను కొత్త కారం యూజ్ చేశాను. కారం మంచి కలర్ ఉందండి, చాలా రెడ్ కలర్ ఉంది. సో నేను ఫ్లాష్ వేసి ఉంటే ఇంతసేపు, అందుకే మంచి కలర్ కనిపించింది. ఇప్పుడే ఫ్లాష్ ఆఫ్ అయిపోయింది, మీకు కలర్ రెడ్గా కనిపిస్తలేదు కదా.
ఫ్లాష్ వేస్తే మాత్రం మంచిగా వస్తుంది. కానీ ఈ మొబైల్లో కొంచెం ఎక్కువసేపు ఫ్లాష్ ఉండదండి, తొందరగా ఆఫ్ అయిపోతుంది అనమాట. నేను రింగ్ లైట్ తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనుకుంటున్నా, అది తెచ్చుకోవడానికి కుదరడమే లేదు నాకు. ఫైనల్గా మళ్ళీ కొంతసేపు ఆఫ్ చేసేసి మొబైల్ చూపిస్తాను చూడండి. మంచి కలర్ అయితే వచ్చేసింది. ఆయిల్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది అనమాట. సో మొత్తానికి చాలా సింపుల్గా నేను మా ఇంట్లో మామిడికాయ పచ్చడి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం షాప్కి వెళ్ళాలి. సో ఇవి వచ్చేసి మార్నింగ్ శ్యామలమ్మ జీతానికి వచ్చిందని చెప్పేసి చెప్పాను కదా. సో తను వచ్చినప్పుడు పిండి పిచ్చాను అనమాట. జగన్కి నైట్ డ్రెస్సులు లేవని చెప్పేసి అంటే పిండి ఆరేసి అయితే వెళ్ళింది. ఇంకా ఆరినాయి కదా తీసేద్దాం. మేము మోడంగా ఉంది, వర్షం వచ్చిందంటే మాకు ఇక్కడ పైన ఖాళీ ప్లేస్ ఉందని చెప్పేసి చూపించాను కదా, అక్కడ నుంచి వర్షం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. వస్తే అవి కూడా నానిపోతాయని చెప్పేసి మళ్ళీ పైన బట్టలు తీసుకొచ్చి మడతలేసి పెట్టేస్తున్నాను. ఇంకా టీనన్నా లేదంటే కాఫీనన్నా తాగేసి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళానంటే కనుక ఇంట్లో కంప్లీట్ పని అంతా అయిపోతుంది. సో ఇంకా షాప్కి వెళ్ళే ముందు పిల్లలకి ఏవైనా స్నాక్స్ చేసి పెట్టి వెళ్తే నేను షాప్కి వెళ్ళినా పిల్లలు ఎంజాయ్ చేస్తారు ఇంటి దగ్గర తినుకుంటూ. సో అందుకోసం అని చెప్పేసి పాస్తా అయితే చేస్తున్నాను అనమాట. పాస్తా చేసి పెట్టి వెళ్ళానంటే కనుక జగన్ ఇంటికి వస్తాడు, నేను షాప్ దగ్గర ఉంటాను, ఇంకా పిల్లలిద్దరు కూడా ఇంటి దగ్గర ఉండి తింటారు. అందుకని చెప్పేసి పాస్తా అయితే చేస్తున్నాను. నిన్న మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను కదా, అదే అనమాట. ఒక 20 రూపీస్ ప్యాకెట్ తీసుకొస్తానండి, నాకు 2-3 టైమ్స్కి అవుతుంది అనమాట. అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాం, ఎక్కువ తెచ్చుకున్నంత వరకు వేస్ట్ అయిపోతుంది, మనం తినలేకుంటే కనుక పడేయాల్సి వస్తుంది, అందుకని చెప్పేసి. సో ఎలా ఉందండి ఈ బ్లాగ్, మీకు నచ్చిందా? నచ్చింటుందని అనుకుంటున్నాను. మరొక మంచి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బాయ్.